ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయగుం శివః. యథా శివమయో విష్ణుదేవం విష్ణుమయః శివః. యథా అంతరం నమస్యామి తథా మే స్వస్తిరాయుషి. ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. దత్తాత్రేయం మహావంద్యం యోగముద్రా విరాజితం బ్రహ్మచర్యవ్రతాసక్తమవధూతస్వరూపిణం. జయ గురు దత్తాత్రేయాయ నమః. ఓం శాంతి.
ఈరోజు ముహూర్త బలం ఇవాళ 6వ తారీఖు సెప్టెంబర్ నెల 2022, శుభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతు, భాద్రపద మాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, ఋతువు వర్ష ఋతువు, అలాగే వారం మంగళవారం, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు వార దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి ఉదయం 9:12 వరకు. మరలా దుర్ముహూర్తం ఉదయం 10:36 నుండి 11:48 వరకు. రాహుకాలము మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. యమగండము ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. వర్జము రాత్రి 12:31 నుండి అర్ధరాత్రి 2 గంటల వరకు. ఈ రోజున తిథి, వార, నక్షత్ర స్థితి అంతా కూడా మనం తెలుసుకున్నాం. ఇవాళ ముహూర్త యోగము, ముహూర్త బలం అనుగ్రహం కార్యక్రమంలో ఒక ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగంలో ప్రమోషన్ కోసం కానీ ట్రాన్స్ఫర్ అవ్వడం కోసం కానీ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ముఖ్యంగా ఇవాళ దీపారాధన చేయాలి. కొన్ని మనం ఎంత ప్రయత్నించినా కూడా దగ్గర దాకా వచ్చి ఆగిపోతాయి. మనకు రావాల్సిన ఫలితము వేరే వాళ్లకు దక్కుతుంది. అది పూర్తిగా దైవ బలము లేకపోవడమే. అనుకోని ఫలితాలని మనం చూస్తూ ఉంటాం. మన ప్లేస్లోకి ఇతరులు రావడం కానీ, మనకు రావాల్సిన ఫలితం ఇతరులకు రావడం కానీ, 100% మీ కష్టానికి గుర్తింపు దక్కకపోవడం కానీ, అది ప్రభుత్వ ఉద్యోగంలో అవ్వచ్చు, ప్రైవేట్ ఉద్యోగంలో అవ్వచ్చు, మీకన్నా ఆలస్యంగా జీవితాన్ని ప్రారంభించిన వాళ్ళు దినదినాభివృద్ధి అవుతూనే ఉన్నారు.
Unlimited royalty-free music for videos and media projects.
ఇవాళ ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు, అది ఎటువంటి చిన్న ఉద్యోగమైనా సరే, మీరు ఉద్యోగంలో ఉన్నత స్థానాన్ని పొందడం కోసం, జాబ్లో గ్రోత్ రావడం కోసం ఇవాళ అద్భుతమైన ముహూర్తం. ఆ ముహూర్తంలో దీపారాధన చేయాలి. ఈ రోజున కొబ్బరి నూనెతో 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి మీ ఇంటి దైవము ఎదురుగా దీపాన్ని వెలిగించాలి.
TunePocket.com.
అది కూడా మధ్యాహ్నం 2 గంటల నుండి 2:48 వ్యవధిలో, మధ్యాహ్నం 2 నుండి 2:48 మధ్యలో ఈ దీపారాధన యోగాన్ని పొందాలి. ఆ సమయంలో ఇంట్లో ఎవరో ఒకరు మీ ఉన్నత యోగాన్ని ప్రార్థిస్తూ, అంటే మీ ఉన్నత యోగాన్ని కోరుతూ దీపారాధన చేసిన ఎడల మీకు ఆ సత్ఫలితం దక్కుతుంది. తప్పనిసరిగా కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. జయ గురు దత్తాత్రేయ.
Unlimited royalty-free music for videos and media projects.
ఈరోజు రాశి ఫలితము. నిన్న కొంత అనారోగ్య కారణం చేత అనుగ్రహం కార్యక్రమాన్ని కంటిన్యూ చేయలేకపోయాము. నక్షత్ర ఫలితాలు కూడా కొన్ని ఈ మూలా నక్షత్రం గురించి తప్పకుండా ఇవాళ చెప్పుకుందాం మనం.
TunePocket.com.
మూలా నక్షత్రం వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే రాశి ఫలితము, ఇవాళ వృశ్చిక రాశి ఫలితాన్ని గమనించినట్లయితే రాబోయే 10 రోజుల్లో ఇక్కడ అసలు రాశి ఫలితం ఏ రోజు ఫలితం ఆ రోజు ఉండడం అనేది అసంభవం. ఈ 10 రోజులది కూడా చాలా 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 మ్యాచ్ అవుతూ ఉంటాయి. మనకు యాక్యురేట్ ఫలితం రాదు. మాసం ఒక నెలకు ఒకసారి, 45 రోజులకు ఒకసారి, నెలకు కూడా కరెక్ట్గా కాదు.
Unlimited royalty-free music for videos and media projects.
చంద్రుడు 2.5 రోజులకు మారుతాడు, లేదా 2 రోజులకు. ఇక్కడ రవి, శుక్ర, బుధ ఈ 3 గ్రహాలు మారినటువంటి కుజుడు, ఈ 4 గ్రహాలు మారుతూ ఉంటాయి. రవి, బుధ, శుక్ర, కుజులు. ఇవి మారుతున్నటువంటి దాన్ని బట్టి కొన్ని ఫలితాలు వస్తాయి తప్ప ఏ రోజు రాశి ఫలితం ఆ రోజు అనేది అసంభవం. సరే, ఈ 10 రోజులది ఎలా మనం క్యాలిక్యులేట్ చేస్తున్నామంటే చంద్రుడి యొక్క సంచార స్థితిని బట్టి, అలాగే రవి, శుక్ర, కుజ, బుధుల యొక్క దృష్టి యోగాన్ని బట్టి 10 రోజులకు ఫలానా రాశి వాళ్లకు ఏ విధమైన ఫలితము సంభవిస్తుంది అన్నది మనం చెప్తున్నాం ఇక్కడ. తప్పకుండా ఇవాళ వృశ్చిక రాశిని గురించి క్లియర్గా చెప్తాను. రాబోయే 10 రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు సంభవిస్తాయి. మీరు చూడండి, ఈ ఫలితం ఎంత మ్యాచ్ అవుతుందో మీరు చూసుకోండి. ప్రతిరోజు అనుగ్రహం కార్యక్రమంలో నేను చెప్పినటువంటి ఫలితం మీకు ఎగ్జాక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా. ఈ వృశ్చిక రాశి వారు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. రాబోయే 10 రోజుల్లో చేతిలో డబ్బు నిలవకపోవటం, డబ్బు ఖర్చు అవ్వటం, లేదు రావాల్సిన డబ్బు రాక ఇబ్బంది పడడం, ఓవరాల్గా ఆర్థిక సమస్య, జీతం పడగానే మొత్తం ఖర్చు అయిపోవటం, లేదు డబ్బు ఏదైనా చేతికి రాగానే వెంటనే ఆ డబ్బు ఖర్చు అయిపోవటం. వృశ్చిక రాశి వారు పూర్తిగా శుక్రగ్రహ దోషం చేత ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఇవాల్టి నుండి రాబోయే 10 రోజుల్లో ప్రతిరోజు కూడా శుక్రగ్రహ అష్టోత్తర పారాయణ చేయండి, లేదా పారాయణ వినండి. నవగ్రహాల యొక్క అష్టోత్తర పారాయణ వినటం చాలా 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 అవసరం. తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. పూర్తిగా వృశ్చిక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. రేపు ధనస్సు రాశి గురించి తెలుసుకుందాం. దత్తార్పణమస్తు. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ. అయితే మీరు నిన్న నాకు కొంత అనారోగ్య సమస్య రావడం చేత నేను స్టూడియోకి రాకపోవడము, నిన్నటి కార్యక్రమాన్ని మీకు అందించకపోవడం జరిగింది. అయితే నెలకొక్కసారే నక్షత్రము, దానికి సంబంధించిన దానం ఉంటుంది.
TunePocket.com.
మరి మూలా నక్షత్రం, నిన్న మూలా నక్షత్రం గురించి మనం చెప్పుకోలేదు. మళ్ళీ నెల రోజులు ఆగాలి కాబట్టి ఈ మూలా నక్షత్ర ఫలితాన్ని చెప్పి ఇవాల్టి పూర్వాషాఢ నక్షత్రాన్ని గురించి చెప్తాను. మూలా నక్షత్ర జాతకులు పూర్తిగా నక్షత్ర యోగాన్ని పొందడం కోసం ఒక దానం చేయాలి. లగ్న యోగం, నక్షత్ర యోగం. ఒక వ్యక్తి నక్షత్ర ప్రభావ అనుకూలత, నేను, మీరు ఎవరైనా సరే నక్షత్రం యొక్క అనుకూలత ఉన్నప్పుడే అతనిలో అనేక యోగాలు ప్రారంభమవుతాయి.
Unlimited royalty-free music for videos and media projects.
మీ పిల్లలది మూలా నక్షత్రం అనుకోండి, మీ పిల్లలు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళాలి, మంచి యోగాన్ని అనుభవించాలి అనుకుందాం. ఈ మూలా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు ఒక చిన్న దానం చేసుకుంటే ఆ ఫలితాన్ని పొందుతారు. ముందుగా ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్లకు 7 అనే సంఖ్య యోగిస్తుంది.
TunePocket.com.
అందులోనూ సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు, 14వ తారీఖు, 17వ తారీఖు, 16వ తారీఖు బాగా యోగిస్తాయి. 14, 16, 17, 7 ఈ తారీఖుల్లో మీరు అనుకున్న పనులని ప్రారంభం చేసే ప్రయత్నం చేయండి. లేదా ఈ డేట్స్ అంటే ఈ తారీఖులు మీకు బాగా యోగిస్తాయి. ఆ రోజుల్లో మీకు బాగా గ్రహాలు అనుకూలిస్తాయి. పసుపు రంగు బాగా కలిసి వస్తుంది, లేదా వాయిలెట్ colour అంటే వంకాయ రంగు బాగా కలిసి వస్తుంది.
Unlimited royalty-free music for videos and media projects.
ఈ నెల మూలా నక్షత్రం వాళ్ళు దూర ప్రాంత ప్రయాణాలకు వెళ్ళాలనుకుంటే ఉత్తర దిక్కుగా బయలుదేరితే మంచిది. అలాగే మూలా నక్షత్రంలో జన్మించిన వాళ్ళు దగ్గరలో ఉన్న కాలభైరవ దేవాలయం లేకపోతే శివాలయం, ముందుగా కాలభైరవ ఆలయం లేకపోతే శివాలయము, ఆ సన్నిధి, ఆ దైవ సన్నిధికి చేరుకోవాలి. సెప్టెంబర్ 20వ తారీఖు లోపు, సెప్టెంబర్ 20వ తారీఖు లోపు ఒక యజ్ఞోపవీతము, ఒక వస్త్రము బ్రాహ్మడికి దానం చేయండి.
TunePocket.com.
ఎప్పుడైతే ఈ మూలా నక్షత్రం వాళ్ళు ఈ దానం చేస్తారో వారికి పూర్తిగా నక్షత్ర యోగం సంభవిస్తుంది. లగ్నాధిపతి, లగ్న పంచమ భాగ్యాధిపతుల యొక్క నక్షత్ర ప్రభావము మారుతుంది. పాజిటివ్ ఫలితాన్ని ప్రసాదింపజేసే యోగం పొందుతారు ఈ దానం చేయడం ద్వారా. అంటే మీ జాతకంలో ఏ గ్రహాలు యోగిస్తాయో, అవి ఏ నక్షత్రాల్లో ఉన్నాయో ఆ నక్షత్ర దోషము నివారణ జరగడం కోసం మనం ప్రతి నెల ఫలానా నక్షత్రంలో ఫలానా దానం చేసుకోవాలి అని మనం చెప్తున్నాం.
Unlimited royalty-free music for videos and media projects.
ఈ విధంగా మూలా నక్షత్రం వాళ్ళు ఈ నెల 20 లోపు తప్పకుండా దగ్గరలో ఉన్న కాలభైరవ ఆలయం లేదు శివాలయంలో యజ్ఞోపవీతం, వస్త్రం దానం చేసుకోండి. ఇక పూర్వాషాఢ నక్షత్రం ఇవాళ 1, 2, 3, 4 పాదాల వారు ధనస్సు రాశి వారు ఉంటారు.
TunePocket.com.
ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. వీరికి 5వ తారీఖు, 14, 15, 25, 23 ఈ తారీఖులు బాగా యోగిస్తాయి. అంటే సెప్టెంబర్ నెల 25వ తారీఖు నాడు, 23వ తారీఖు, 15వ తారీఖు, 14వ తారీఖు లేదా 5వ తారీఖు. 5వ తారీఖు అయిపోయింది నిన్ననే. సరే, ఇక మనకు ఉన్నదేంటి? 14 1, 15 1, 23, 25 ఈ తారీఖుల్లో చాలా గ్రహాలు మీకు యోగిస్తాయి.
Unlimited royalty-free music for videos and media projects.
పూర్వాషాఢ నక్షత్రం వాళ్లకు పాజిటివ్ పవర్ ఎక్కువగా ఉంటుంది ఈ నెలలో, ఈ డేట్స్లో. తప్పకుండా ఈ పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు పూర్తిగా రాజయోగాన్ని పొందడం కోసం ఒక దానం చెప్తాను. ముందుగా మీరు ముఖ్యమైన పనులకు వెళ్తున్నప్పుడు గ్రీన్ ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం చాలా మంచిది. అలాగే దూర ప్రాంత ప్రయాణాలకు లేదా అతి ముఖ్యమైన పనులకు వెళ్తున్నప్పుడు తూర్పు దిశగా బయలుదేరడం మంచిది. ఇక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఏ దానం చేసుకుంటే మహారాజయోగాన్ని పొందుతారు. వీరు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఒక ఫలము, ఏదైనా ఒక ఫలం, కేవలం ఈ పూర్వాషాఢ నక్షత్ర జాతకులు మాత్రమే, లేదంటే వాళ్ళని కన్న తల్లిదండ్రులు, ఎందుకంటే కర్మ ఫలితము తల్లిదండ్రులు కూడా అనుభవిస్తారు కాబట్టి వాళ్ళైనా చేయొచ్చు. తప్పనిసరిగా ఈ Purvashadha నక్షత్ర జాతకులు September నెల, అక్టోబర్ నెల బాగా కలిసి రావడం కోసం నక్షత్ర యోగాలు కలిగి డబ్బు సంపాదించాలి, వ్యాపారం బాగుండాలి, అత్యంత శుభ ఫలితం సంభవించాలి, అనేక యోగాలు కలగాలి అన్నదానికి ప్రాయశ్చిత్తంగా ఈ దానం చేసుకోవాలి.
Unlimited royalty-free music for videos and media projects.
దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయంలో ఏదైనా ఒక ఫలదానం చేయండి. సెప్టెంబర్ నెల 16వ తారీఖు నాడు ఈ పరిహారం చేయాలి. సెప్టెంబర్ 16వ తారీఖు నాడు తప్పక పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు Anjaneya స్వామి దేవాలయంలో ఫలదానం చేయండి.
TunePocket.com.
ఒక అరటి పండు, లేదంటే ఒక యాపిల్ కానీ, జామ పండు కానీ, దానిమ్మ కానీ, అది ఏ ఫలమైనా మీకు తోచిన ఫలాన్ని అక్కడ కొంత దక్షిణ పెట్టి తగిన దక్షిణతో ఫలదానము బ్రాహ్మడికి చేయాలి. ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఇలా చేసుకుంటే పూర్తిగా సర్వానుకూలత యోగాన్ని పొందుతారు, నక్షత్ర ఫలితాన్ని పొందుతారు. జయ గురు దత్తాత్రేయ.
Unlimited royalty-free music for videos and media projects.
ఈరోజు కార్యసిద్ధి. ఇవాళ అదృష్టమైశ్వర్యం అన్నది లేదు. ఎందుకంటే ఈరోజు ముహూర్తంలో ప్రత్యేకంగా లక్ష్మీ అమ్మవారిని ధ్యానించడం కొరకై, పూజించడం కొరకై ప్రత్యేక పరిహారం అంటూ లేదు.
TunePocket.com.
మానసికంగా మీరు అమ్మవారిని ఒకసారి కళ్ళు మూసుకొని రెండు చేతులు జోడించి లక్ష్మీ అమ్మవారిని తలుచుకోవడమే తప్ప ప్రత్యేకంగా ఇవాల్టి ముహూర్తంలో స్తోత్రపారాయణ పరిహారము అంటూ ఏదైనా ఉంటే ఖచ్చితంగా నేను చెప్తాను. ఇవాళ ప్రతి ఒక్కరూ ఒకసారి లక్ష్మీ అమ్మవారిని మానసికంగా దర్శించండి, ధ్యానించండి. వీలైతే అంతగా ఏదో ఒక పరిహారం చేయాలి అనుకుంటే Lakshmi అష్టోత్తర పారాయణ చేసుకోండి.
Unlimited royalty-free music for videos and media projects.
సరే, ఇవాళ కార్యసిద్ధిలో మహామంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం గం దేవీపుత్రాయ గణేశాయ నమః. ఓం గం దేవీపుత్రాయ గణేశాయ నమః. ఓం గం దేవీపుత్రాయ గణేశాయ నమః.
ఈ మంత్రాన్ని 11 సార్లు రాయాలి. సూర్యాస్తమయం లోపు ఈ మంత్రజపాన్ని చేయాలి. అయితే ఇక్కడ విద్యా కటాక్ష యోగం కోసం గణపతి నవరాత్రుల్లో ఈ రోజున సూర్యాస్తమయంలోపు ఈ మంత్రాన్ని చదువుకోండి. మీ పిల్లలకు చదువు బ్రహ్మాండంగా రావడం కోసం ఏదో ఒక అధిష్టాన దైవం అనుకూలించాలి, యోగించాలి. అది ఈ మంత్రం ద్వారా మీకు సిద్ధిస్తుంది. దత్తార్పణమస్తు.